ఆంధ్రప్రదేశ్కి వచ్చిన చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్స్ ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న దొంగ ఓట్ల గురించి చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడవచ్చు అంటారు మేడం? ముఖ్యంగా చూస్తే కనుక ఈ దొంగ ఓట్ల జాయినింగ్లో అధికారుల పాత్ర కీలకంగా ఉండటాన్ని అసలు ఎలా చూడవచ్చు అంటారు?
అధికారుల పాత్ర కాదండి, అధికారుల పైన రాజకీయ నాయకుల పాత్ర కీలకమయ్యి రాజకీయ నాయకుల చెక్కు చేతల్లో ఉండే అధికారులు కాల్మొక్తా బాంచెంతండు ఈరోజు పనులు చేయడం జరుగుతుంది. మనం గమనిస్తే డైవర్షన్ పాలిటిక్స్లో జగన్మోహన్ రెడ్డి గారు నిష్ణాతులు, కింగ్ కరుడ. ఇంకొకటి ఏంటంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు కోడికత్తి జాసలో పెట్టి డైవర్షన్ చేసేసి ఎలక్షన్ అంతా వన్ సైడ్ చేసుకొచ్చేసాడు అని ఒకందుకు అనుకుంటే, కొంతమంది మేము అసలు ఓట్లేయలేదు అయినా కానీ ఎలా గెలిచారు అనే ఒక డౌట్ ఎప్పటి నుంచో ఉండేదండి. ముఖ్యంగా తాడికొండే చూసుకోండి, కొన్ని కొన్ని ఏరియాలు నెల్లూరు చూసుకోండి, భీమవరం చూసుకోండి, గాజువాక, మంగళగిరి, కుప్పం, ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని కొన్ని ఏరియాలు ఎక్స్పెషల్గా మేము ఏ ఓట్లు వేయలేదు, మేము ఇటే వేసినాము, అయినా అటెందుకు వెళ్ళినాయో, అటెవరన్నా వాళ్ళు ఎక్కువ వేశారేమో అన్న ఒక డౌట్ ఉండేదండి. దీంట్లో చదువుకున్న ఎమ్మెల్యేలు, అది బాబు గారి నేతృత్వంలో చదువుకున్న ఎమ్మెల్యేలు ఏలూరి సాంబశివరావు గారు లాంటి వాళ్ళు, కొంతమంది ఎన్ఆర్ఐ వింగ్తో కలిసి లోకేష్ బాబు గారు పక్క దేశాల నుంచి పక్క దేశస్తులు మన రాష్ట్రం మీద ఉండే విశ్వాసాన్ని ప్రదర్శించే సమయం ఆసన్నమైంది అన్నట్టుగా ఇక్కడ ఆంధ్రాలో పుట్టి పెరిగి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా జగనన్న అదేంటది జగనన్న విద్యాభివృద్ధి ఇచ్చారు చూడండి. ఈరోజు మనం ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, అదేంటది గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఎన్ఆర్ఐకి వెళ్ళడానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చేస్తారు చూడండి, ఆ మాదిరిగా కోచింగ్లు 3వ క్లాస్ నుంచి ఇచ్చారు చూడండి. అలా కాకుండా చక్కగా చదువంతా అయ్యాక ఎంఎస్కి ఆ దేశానికి వెళ్ళడానికి చంద్రన్న బీమా, చంద్రన్న విద్యాభృతి, చంద్రన్న విదేశీ అవకాశాలు అంటూ కొన్ని గొప్ప గొప్ప అవకాశాలు వచ్చినాయండి. తద్వారా డెవలప్ అయినటువంటి కొంతమంది విద్యార్థులు, అక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు తిరిగి ఆంధ్ర రాష్ట్ర రుణం తీర్చుకునే అవకాశం మాకు వచ్చిందంటూ ఇక్కడ దొంగ ఓట్లు, ఓటర్లు, ఎలక్షన్స్ వీటన్నిటి మీద పూర్తి నిఘా పెట్టారండి. వాళ్ళందరూ ఒక వింగ్లా ఏర్పడి నిన్నటి రోజు ఒక క్లాస్ తీసుకున్నారండి. హెవీ ఎక్స్పర్ట్ అనమాట. అసలు ఆ క్లాస్ వింటుంటే మనకి మైమరిచిపోతాం. ఇప్పుడు దీంట్లో గతంలో మనం ఎలా మోసపోయాం, వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసు కోడికత్తి వల్ల కదా. కానీ ఈసారి ఏం చేస్తున్నాడంటే డైవర్షన్ పాలిటిక్స్. అసలు చంద్రబాబు గారిని అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంటి? స్కిల్ డెవలప్మెంటా, ఇన్నర్ రింగ్ రోడ్డా, లిక్కరా, శాండా? ఇవేవి కాదండి. ఆయన ఈగోని టచ్ చేశారు, జగనన్న గారు ఈగోని టచ్ చేశారు. జగనన్న గారి ఏదైతే కీ పాయింట్ మీద రాయేసి కొట్టారు. నా పుట్ట మీద వేలు పెడితే, నా పుట్టలో వేలు పెడితే నేను కుట్టినా అన్నట్టుగా జగన్ గారు కుట్టారు. ఎందుకని? జగన్ గారి గెలుపుకి కారణం ఏంటైందంటే కేవలం దొంగ ఓట్లు. ఈ దొంగ ఓట్లు గురించి చంద్రబాబు గారు ఢిల్లీకి వెళ్ళారన్న ఒకే ఒక కారణంతో ఇతను ఇంకొంచెం కాన్సన్ట్రేషన్ దాని మీద పెడితే నా కుంభస్థలం పగిలిపోతుంది అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఆయన అరెస్ట్ చేశారు. ఇప్పటికీ నాకు అర్థమైందండి, ఆయన అరెస్ట్ చేసిన గల కారణం దొంగ ఓట్ల మీద నిఘా పెట్టండి, బూత్ లెవెల్ ఆఫీసర్లు, ఏఈఆర్ఓలు, ఈఆర్ఓలు, డిప్యూటీ ఈఓలు, కలెక్టర్లు, అక్కడ నుంచి సిఈఓ గారు, చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ గారు కదా మీనా కుమార్ గారు. సో అక్కడితో ఆగుతుందండి. ఇప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, నెల్లూరు చూసుకుందాం. నెల్లూరులో నారాయణ గారు 3000 ఓట్లతో ఓడిపోయారు. అవతలోడికి నారాయణ గారికి 3000 ఓట్లు. ఈ అనిల్ కుమార్ ఎవరంటే ముందు ఇతని గురించి మాట్లాడుకోవాలి. నారాయణ కాలేజీలో లెక్చరర్ పోస్ట్ కూడా సెలెక్ట్ కానటువంటి వ్యక్తి నారాయణ ప్రిన్సిపల్ యాజమాన్యం మీద గెలిచాడు. ఎలా? అతను వీరోచిత కార్యక్రమాలు చూసా, అతని విద్యార్హతలు చూసా, అతని సేవా దృక్పథం చూసా? కాదండి. జగనన్న మీద చక్కభజన చేస్తారు, జగనన్న కోసం దొంగ ఓట్లలో నిష్ణాతులు. ఎందుకంటే ఇలా చెప్తున్నానంటే ఆధారాలు పట్టుకోనండి. 40,800 ఓట్లు ఆ టైంలో చేరినాయండి. కరెక్ట్గా ఎలక్షన్కి ముందుగా ఒక 100 రోజులు. ఈ 100 రోజులు ఏంటి? వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత నుంచి ఎలక్షన్ జరిగే 100 రోజుల్లో ఓట్లు చేరికలు వచ్చినాయి. 40,000 పైచిలుకు ఓట్లు. కొంచెం ముందులోకి వెళ్తే 10,800 ఓట్లు 18 నుంచి 24 సంవత్సరాల వాళ్ళకి, అంటే కొత్త ఓట్లు, 18 ఏళ్ళు దాటిపోయిన వాళ్ళు ఓట్లు నమోదు చేసుకున్న ఓట్లు. మిగతా 30,000వి ఎవరు? మిగతా 30,000 24 సంవత్సరాల పైబడిన వాళ్ళు, వీళ్ళు ఎవరో తెలియదు. మరి ఆ టయానికి ఆ దొంగ ఓట్లు చేరిక వల్ల కేవలం 3,000 ఓట్లు తేడాతో నారాయణ గారు ఓడిపోయారు. సో ఎలా జరిగింది? అదే గ్రాఫ్లో నారాయణ గారు జనసేన గారు కలిసి ఉంటే 3,000 ఏంటి, జనసేనకి 8,000 పైచిలకు ఓట్లు వచ్చినాయి, వీళ్ళకి కొంత లెక్క వచ్చినాయి. ఈ గ్రాఫ్ ఆ గ్రాఫ్లో కొట్టేసి ఉంటే క్లీన్ స్వీప్. వాళ్ళు ఎంత దొంగ ఓట్లు చేసినా ఇక్కడ జనసేన ఓట్లు బలమైన ఓట్లు ఉండబట్టి ఇవి అవి కలిపేస్తే మళ్ళీ టీడీపీ జనసేన కూటమి గెలిచినట్టే నెల్లూరులో. అంటే రాబోయే ఎలక్షన్స్కి నేను ఒక గ్రాఫ్ చెప్తున్నానండి. ఇంకొంచెం ముందుకెళ్తే చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యింది సెప్టెంబర్ 9వ తారీఖు. సెప్టెంబర్ 8 నుంచి నంద్యాల క్యాంపెయినింగ్లో తిరుగుతున్నారు చూడండి. సెప్టెంబర్ 8 నుంచి సెప్టెంబర్ ఒక 1 వీక్ 12, 15 ఆ డేట్ వరకు, సెప్టెంబర్ 15 వరకు వేసుకోండి. ఈ 1 వీక్లో 1,70,000 ఓట్లు చేరికలు కానీ తీరికలు కానీ ఎడిషన్స్ కానీ డిలీషన్స్ కానీ జరిగింది. 1,70,000 ఓట్లు ఒకేసారి ఒక వారం, ఎగ్జాక్ట్గా 1 వీక్, సెప్టెంబర్ 9 నుంచి వారం గడువులో ఎలా అమ్మ మారిపోయినాయి?
7,14,000.
7,14,000 పైచిలుకు ఓట్లలో మార్పులు చేర్పులు. ఒకానొక టైంలో 1,70,000, ఈ 1 వీక్లో మాత్రం 7,40,000 పైచిలుకు ఓట్లు మారిపోయినాయి. ఒక వారంలో 7.5 లక్ష ఓట్లు యాడ్ నుంచి వచ్చినాయి? తీసేయడం కానీ ఏ తీసేయడం కానీ, అంటే ఇదే పనిలో ఉన్నారు ఆ టైంలో. మనమేమో చంద్రబాబు గారు జైల్లో ఉన్నారని, టీడీపీ వాళ్ళు ధర్నాల్లో, జనసేన వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో, ఈ సంఘీభావం మూమెంట్ అందరూ ఈ టైంలో ఉన్నప్పుడు గుడి వెనక నా సామి పాటకి డ్యాన్సులు వేసుకుంటున్నాడు జగనన్న. గుళ్ళో మనం ఏం చేయాలో మన అర్థం కాక పూజలు చేసుకుంటే గుడి వెనకాల ఒకటి ఇంకోటి చేసుకుంటాడు. అటువంటి వాళ్ళు వీళ్ళు. సో ఈ 7.5 లక్ష దొంగ ఓట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా వచ్చినాయి అంటూ నిన్నటి రోజు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల నిఘా శాఖలకి ఎంక్వైరీ చేస్తూ ఈ బూత్ లెవెల్ ఆఫీసర్లు చూద్దామండి. ఎవరు ఈ బూత్ లెవెల్ ఆఫీసర్లు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు పుట్టించారు, వీళ్ళ పుట్టుక గల కారణం ఏంటి? ఎవరు పుట్టించారంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి సంతానం. అదే ఆయన చెప్తుంటారు కదా, చిక్కటి చిరునవ్వుతో నా బిడ్డలందరూ, ఆ బిడ్డలు ఆయన అకౌంట్. ఊళ్ళో సుబ్బయ్య వేసేయి తీసేయి అంటే ఏంటా అనుకున్నానండి, ఓట్లంట. ఓట్లు తీసేసేది వాళ్లే, కొత్త ఓట్లు వేసేసేది వాళ్లే, దొంగలు ముఠ. ఒక వ్యక్తి ఎలక్షన్లో గెలిస్తే ఆ గెలుపుని ఎలా ఎంజాయ్ చేయాలని ఆశిస్తాడు. కానీ ఇతను ఎలక్షన్లో గెలిచి 151 సీట్లు వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ ఎలక్షన్స్లో ఎలా గెలవాలి అని ఒక దొంగల ముఠాన్ని దించాడు. పాపం దొంగల ముఠ అంటే బయట ఊరి నుంచి వచ్చిన వాళ్ళు కాదండి, బయట రాష్ట్రం, మన రాష్ట్రంలోనే చదువుకున్న బిడ్డలతో తప్పుడు పనులు చేపిస్తున్నాడు. ఒక మనిషి ఫామ్ 7 అండి, డిలీషన్, 5 ఓట్లు లోపే డిలీషన్ చేయాలి. కానీ ఒక మనిషి 5 ఓట్లు పైచిలుకు 25,000 పైచిలుకు ఓట్లు తీశారు. అంటే నేను 5 ఓట్లు తీయాలి, కానీ నేను 15 ఓట్లు తీశాను, ఒకళ్ళు 25 ఓట్లు తీశారు, ఒకళ్ళు 200 ఓట్లు తీశారు. అసలు ఎవరికేం పని? ఇప్పుడు నా బజార్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చచ్చిపోయారో, ఎంతమంది పుట్టారో నాకేం అవసరం? ఈ పని చేయాల్సిన వాళ్ళు వేరు కదా. అది ఎలక్షన్ వాళ్ళు వస్తారు కదా, కొన్ని ఓట్లు ఉన్నాయా, మీ ఓట్లు తీశారు, వాళ్ళు కదా డ్యూటీ. మనం ఎందుకు బాధ్యతగా చేసాము? మనం అంటే మనం చేయాలి. 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉంటారు చూడండి, ఇదే పని. ఇకపోతే బిఎల్ఓ ఆఫీసర్లు, గతంలో స్కూల్ టీచర్లు ఉండేవాళ్ళు, హైలీ ఎడ్యుకేటెడ్, తప్పు చేయమన్నా చేయరు. అదే రకంగా పాపం అన్నిటికీ మంచికి చెడికి వాడేవాళ్ళు అంగన్వాడీ వాళ్ళని. అదే రకంగా స్కూల్ టీచర్లతో పాటు అంగన్వాడీ వాళ్ళతో పాటు ఇంక కొంతమంది సిబ్బంది ఆ టయానికి, అది కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్, ముఖ్యంగా పంచాయతీ లెవెల్లో విఆర్ఓలు కానీ పంచాయతీ సెక్రటరీలు కానీ వీళ్ళందరూ ఉండి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరు వచ్చారమ్మా? Temporary staff. మన సచివాలయం ఉళ్ళ సుబ్బయ్య వెసై తిసై అనే మన సిబ్బందిని బిఎల్ఓలుగా పెట్టి కొన్ని ఓట్లు డిలీషన్ చేయడం, కొన్ని ఓట్లు చేర్చడం. దీంట్లోనే ఏలూరి సాంబశివరావు గారు ఒక అద్భుతమైన కేసుని హైకోర్టులో ఫైల్ చేశారు. 3 మెన్ కమిటీ అనేది వేశారండి. ఒక ఓటుని డిలీట్ చేయాలంటే ఎవరైతే 5 ఓట్లు డిలీట్ చేయమని ఒకటి పెట్టాడు చూడండి అబ్జెక్షన్స్, ఈ ఓట్లు తీసేయండి తీసేయండి అని, వాడిని వదిలేసి ఎవరైతే తీసేసేమన్నారు చూడండి ఓట్లు, ఆ ఓట్లు వాళ్ళకి లెటర్లు పంపించేస్తున్నాడు ఇంటికి, మీ ఓట్లు తీసేస్తున్నాం, మీ ఓట్లు తీసేస్తున్నామని. అప్పుడు వాళ్ళు పాప మా లెటర్ తీసుకొని మా ఓటు ఎలా తీసేస్తారు సార్, మేము ఇక్కడే ఉన్నాం, లేకపోతే నేను ఉద్యోగ నిమిత్తం హైదరాబాద్ వెళ్ళాం, ప్రాజెక్ట్కి వెళ్ళాం, ఇక్కడే ఉంటాను సార్, వర్క్ ఫ్రమ్ హోమే సార్, మేము ఇంకో దేశానికి ఇంకో రాష్ట్రానికి వెళ్ళాల్సిన పని లేదని వాళ్ళు చెప్పుకుంటారు. 3 మెన్ కమిటీ ప్రకారం ఎవడైతే 5 ఓట్లు తీసేయమన్నాడో వాడు ఎవడినో వాడిని పిలవాలి. ఐదు ఓట్లు పైచిలుకు ఓట్లు తీసి వాడిని పిలిపించి, ఎవరితను, ఇతను ఓటు తీసేయమన్నావు కదా, ఇతను ఓటు తీసేయమని నీకెలా తెలుసు, అతను చచ్చిపోయినట్టుగా నీకెలా తెలుసు అని అడగాలి మనం. ఇతన్ని అడగరు. ఎవడైతే సార్ వీడిని తీసేయండి వీడు చచ్చిపోయాడు, సార్ వీడిని తీసేయండి వీడు కర్ణాటక వెళ్ళిపోయాడు, సార్ వీడిని తీసేయండి వీడు తెలంగాణ వెళ్ళిపోయాడు, సార్ వీడిని తీసేయండి వీడు జనసేనుడు, సార్ వీడిని తీసేయండి వీడు టీడీపీ వాడు అనగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి లెటర్లు ఇచ్చి ఓట్లు తీసేయమంటే ఒక పర్వం. కానీ లెటర్లు కూడా ఇవ్వకుండా ఓట్లు డిలీట్ చేశారని ఏలూరి సాంబశివరావు గారు హైకోర్టులో ఒక పిటిషన్ వేస్తే అక్కడి ఈఆర్ఓ గారిని, ఈఆర్ఓ అంటే ర్యాంకర్ విత్ ఆర్డీఓ అండి, ఒక్కొక్క ఏఈఆర్ఓ అంటే ఎంఆర్ఓ, బిఎల్ఓ అంటే ఇక మన సచివాలయ సిబ్బంది అండి. సో ఈ లెక్కలో లెటర్లు కూడా ఇంటికి ఇవ్వకుండా ఓట్లు డిలీట్ చేశారంటే, లేదంటే మేము లెటర్ ఇచ్చామన్నారు, మంచిది, ఏదమ్మా లెటరు, ప్రూఫ్ ఉండాలి కదా, ఎవడంటే ఒక పోస్ట్ పంపిస్తే వాడు ఏదో స్లిప్ ఉన్న స్లిప్ ఇస్తారు కదా, సంకలో పెట్టుకుంటాం కదా మనం, డబ్బులు అకౌంట్లో వేయగానే ఒక చిన్న స్లిప్ ఇస్తారు కదా బ్యాంకు వాడు, సంకలో పెట్టుకుంటాం కదా మనం, అదేదమ్మా అని అడిగింది హైకోర్టు. అది అది తాడేపల్లిలో ఉంటుంది సార్, నేను తీసుకొస్తాను అన్నాడు. మళ్ళీ లేట్ అయింది, తేలేదు. సో హైకోర్టు అతని మీద యాక్షన్ తీసుకుంది. ఒక చదువుకున్న ఎమ్మెల్యే ఉండడం వల్ల ఎటువంటి దొంగ ఓట్లని ఫిల్టర్ చేసేసి అంత గాలివాటంలో కూడా ఆ ఏరియాని గెలవగలిగాడంటే, అదే రకంగా ఈ బిఎల్ఓలందరూ ఎవరైతే సచివాలయ సిబ్బందిలో ఉండే ఉమెన్ పోలీసుల్ని ఒరిజినల్ గెటప్ పోలీసులు ప్రభావితం చేసి వాట్సాప్లో నువ్వు 5 ఓట్లు తీసేయి, నీ ఫ్రెండ్కి చెప్పు తను 5 ఓట్లు తీసేయమను, ఆ ఫ్రెండ్కి చెప్పు తను 5 ఓట్లు తీసేయమంటే, నాకు చిరంజీవి గారి సినిమా గుర్తొచ్చిందండి. ఒక ముగ్గురికి సాయం చేయి, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురికి సాయం చేస్తారు, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురు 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 రాష్ట్రం అంతా దొంగోట్లు అయిపోయినాయి. ఒరే ఆయన మంచిగా చేయమంటే మీరు ఈ రకంగా తీసుకుంటూ వచ్చారా అంటే, ఒక ఉమెన్ పోలీసు ముగ్గురికి ఇచ్చిందండి వాలంటీర్లకి, ఏ నేను చేస్తున్నాను కదా నువ్వు కూడా చెయ్యి, నువ్వు ఇంకో ముగ్గురికి చెప్పు అంటూ రాష్ట్రంలో ఎన్ని దొంగ ఓట్లు చేర్చారు, ఎన్ని అవసరమైన ఓట్లు జనసేన టీడీపీ ఓట్లు డిలీట్ చేశారంటే 7.5 లక్ష ఓట్లు కేవలం చంద్రబాబు గారు అరెస్ట్ అయిన 1 వీక్లో.
సో ఖచ్చితంగా వీటి మీద నిఘా పెట్టకపోతే why not 175 అనే ధైర్యం ఏంటి అతనికి అంటే ఈ దొంగ ఓట్లు. సో దీన్ని ఫిల్టర్ చేసి గతంలో ఎమ్మెల్సీలో గట్టిగా బుద్ధి చెప్పారు, అదే రకంగా మళ్ళీ అందరూ ఒకటే, జనసేన, టీడీపీ, యువ సైన్యం, తెలుగు సైన్యం, వీర మహిళలు అందరూ కలిసి దొంగ ఓట్లను ఏరి పరేయకపోతే ఈ కలుపు మొక్కలు పొలమంతా వ్యాపించి పొలాన్ని పాడు చేస్తే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోలేం.